ఐరావత పుండరీక వామన క్రోధార్జున పుష్పరాజ సార్వభౌమ కుష్వేదీకాంత గాంధర్వతి ప్రభృతి పుణ్యాధీపతాదితే ఇంద్రాద్రివరుణ నైరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాధ్యక్ష దిక్పాలకైపాలితే లోకాలోక పర్యాదే మహేంద్ర ఫలయ సత్యవతి భారతే ప్రభృతి పుణ్యాధీతే ఇంద్రగాదేవతామృతవసినాథ సౌమ్య గంధర్వ చరణ భరితాఖ్యమూర్తి ప్రత్యేకం సహస్రయోజితవర్తే భరత కింపురుష లీలాం కీర్తమానామకరసింహమందిరే కంటక వింధ్యాదుర్లక బదరికాల వృషభ దేవతారూపాచార్యే మహాసరోరుహగారే పంచకోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే సుమేరు శైమ గుణ హిమాచల.
జన జనవది కూడా అది.
వాద్యం అయం ముహూర్త ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ ప్రసాదం సమర్పయామి. ధనపుష్పై పూజయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాదిలేపనం సమర్పయామి. గంధాక్షతర్వద్రవ్యాంజలి సమర్పయామి. పుష్పై పూజయామి. సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామితార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ గోదా సమేత శ్రీ రంగనాథస్వామినః కళ్యాణ మహోత్సవం అహం అద్య కరిష్యే. ఔపచారికేణ స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
సురభిలోముఖాకర్తు ప్రాణాయాగుంసితారిషతో.
లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీనారసింహస్వామి గోవింద.
గోదారంగనాథ స్వామి గోవింద గోవింద. అనాథనాథ దీన బంధో రాధే గోవింద. నందకిశోర నవనీత చోర రాధే గోవింద. నందకిశోర నవనీత చోర రాధే గోవింద. బృందావన చంద్ర తులసి వనమాల అనాథనాథ దీన బంధో రాధే గోవింద. అనాథనాథ దీన బంధో రాధే గోవింద. లక్ష్మీనారసింహ.
భువన మోహన కృష్ణ భవమోచన, భువన మోహన కృష్ణ భవమోచన, భవమోచన, భువన మోహన కృష్ణ భవమోచన. పరాకేల దేవ పరుడన బ్రోవ పరాత్పరార పలుకగానేల హరి వాసుదేవ హరి వాసుదేవ హారతిందోను. జై జై శ్రీమన్నారాయణ. బెజ్జంకి మండలంలో గుట్టపై వేంచేస్తున్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ లక్ష్మీ సమేత నరసింహస్వామి వారి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గోదా రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. గ్రామ ప్రజలందరూ, గ్రామ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. స్వామివారిని పొందడానికి గోదామ్మవారు శ్రీవ్రతాన్ని ధనుర్మాసంలో ముప్పై రోజులు ఆచరించి ముప్పైవ రోజులో భోగాన్ని అనుభవించింది కాబట్టి ముప్పై రోజు మనం గోదా కళ్యాణాన్ని చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా నిర్వహించి చివరి రోజు గోదా రంగనాథ స్వామి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించాము. దీనికి అందరూ కూడా సహకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ జయ శ్రీమన్నారాయణ.